శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ మాసం 19వ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజు మధ్యాహ్నం 1 గంట దాటిన తర్వాత జరగబోయేది ఇదే. అసలు thularasi జాతకులు మీకు ఏం జరగబోతుంది, ఈ రోజున ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, మధ్యాహ్నం 1 గంట దాటాక కలగబోయేటటువంటి ఫలితాలు శుభ ఫలితాల అశుభ ఫలితాల తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములో, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున ఆర్థిక రంగంలో నష్టాలు కలగవచ్చు. ఈ రాశి జాతకులకు వ్యాపారం విషయంలో, డబ్బు లావాదేవీల విషయంలో చాలా చాలా జాగ్రత్త. నరమానవుణ్ణి ఈ రోజున నమ్మడానికి అస్సలు వీల్లేదు. మీ యొక్క పనులు మీరే చేయండి, బయట వ్యక్తుల మీద ఆధారపడవద్దు. అలాగే ఏది చెయ్యాలి అనుకున్నా కూడాను ఎవ్వరికీ ఏ విషయాన్ని చెప్పకుండా గోప్యంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో తప్పక విజయం సాధిస్తారు. శ్రామిక వర్గంలోని కొంతమంది ఉద్యోగులు నిర్లక్ష్యం కారణంగా ఈ రోజున కఠినంగా శిక్షించబడవచ్చు. కావున అప్రమత్తత అవసరము. మీ యొక్క పని విషయంలో ఏ మాత్రము కూడా ఏ లోటు లేకుండా, ఏ లోపం లేకుండా పూర్తి చేయండి. కుటుంబంలో మీ యొక్క ఆలోచనకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల మీరు ఈ రోజున మానసికంగా ఇబ్బంది పడవచ్చు. ఈ రోజున మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్త అవసరము. నిర్లక్ష్యంగా చేయొద్దు. మరి ముఖ్యంగా ఏదో ఒకటి ఆలోచించుకుంటూ మానసిక సంఘర్షణలో ఉంటూ వాహనాన్ని నడిపే ప్రయాణం అస్సలు చేయొద్దు. ఈ రోజున మీ ఉదార స్వభావము మీకు చాలా సంతోషకర క్షణాలు తెచ్చిపెడుతుంది. మీ ఖర్చులు పెరుగుతాయి. మీ ఆకర్షణ మరియు వ్యక్తిత్వం కారణంగా కొంతమంది కొత్త స్నేహితులను పొందుకోగలుగుతారు. ప్రేమలో మీ యొక్క మొరటు ప్రవర్తనకు క్షమాపణ చెప్పడం జరుగుతుంది. ప్రతికూల వ్యక్తులకు దూరంగా ఉండండి. శ్రమ కంటే స్మార్ట్నెస్ కు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆకర్షణ, ఉత్సాహం అలాగే ఉంటాయి. సంకోచం తొలగిపోతుంది. ప్రజల అంచనాలు అందుకుంటారు. వివిధ పనులు మెరుగుపరుస్తారు. క్రెడిట్ ప్రభావం పెరుగుతుంది. ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకోవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. సంబంధాలను ప్రాధాన్యతగా ఉంచండి. తెలివిగా పని చేయండి. శుభవార్త అందుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజున thularasi జాతకులు మీ ఇంట్లోని చిన్న పిల్లలతో కలిసి షాప్స్ లేదా పార్క్స్ కి వెళ్ళొచ్చు. మీ యొక్క బిజీ షెడ్యూల్ కారణంగా మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని ఈ రోజున కాస్త అవమానించొచ్చు. వారి అవమానంలో, అనుమానంలో కూడా మీ మీద ప్రేమ చూడండి. ఈ రోజు చివరిలో తప్పకుండా వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అప్పటి వరకు మీ యొక్క భావోద్వేగాలు కట్టి పెట్టేయండి. ఒక పని పూర్తి కాకముందే మీరు మీ చేతులను మరి ఏ పనిలో కూడా ఈ రోజు పెట్టొద్దు. ఇలా చేస్తే లాభం అనేది పక్కన పెడితే నష్టం అనేది ఊహాతీతంగా ఉండిపోతుంది. కావున ఏ పని ఆ పని పూర్తి చేసుకుంటూ రండి. ఇలా పక్కన పెడితే భవిష్యత్తులో కూడా ఇబ్బందులు పడొచ్చు. ఎవరో తెలియని వ్యక్తి సలహా మేరకు ఎక్కడో పెట్టుబడి పెట్టినా మీరు ఈ రోజున ఆ పెట్టుబడి వల్ల లాభాలు పొందే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. కష్ట సమయంలో మీరు సహాయం చేసిన మీ బంధువులకు మీరు కృతజ్ఞతలు తెలియజేస్తారు. భూమి, భవనము, వాహనము కొనుగోలు చేసే అవకాశం కానవస్తుంది. మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల, తండ్రి గారి ఆరోగ్యం పట్ల ఈ రోజున కాస్త శ్రద్ధ వహించండి. వారి యొక్క సమస్య మీకు తెలియపరచకపోవచ్చు, వ్యక్తపరచకపోయినా తెలుసుకుని వారి యొక్క ఆరోగ్య సంబంధిత సమస్యల పట్ల మీరు జాగ్రత్త వహించండి. వెను వెంటనే వైద్య సహాయం తీసుకోవడం చాలా ఉత్తమం. మీరు ప్రేమ మరియు పిల్లల మద్దతు పొందుకుంటారు. అలాగే మీ ప్రత్యర్థులపై ఈ రోజున ఆధిపత్యం చెలాయిస్తారు. వారికి తగిన గుణపాఠాన్ని నేర్పిస్తారు. చాలా కాలంగా నిలిచిపోయిన ఏ పని అయినా నత్త నడకన సాగుతుంది. మీ ఆదాయానికి కొత్త వనరులు ఉంటాయి. పెద్దల ఆశీస్సులు మీకు పూర్తిగా ఈ రోజున వెన్నుదన్నుగా ఉంటాయి. దీంతో మీ యొక్క జీవితంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు ఉద్యోగంలో పురోగతి తప్పక సాధిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి మీరు గాయపడవచ్చు లేదా మీరు కొన్ని ఇబ్బందులు పడవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున ప్రతిదీ మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు ఇంకా కొన్ని చర్యలు తీసుకోవాలి. మరింత శక్తివంతంగా, మరింత చురుకుగా ఈ రోజున మారండి. నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని పక్కన పెట్టేయండి. కుటుంబంలోని చిన్నపిల్లలు ఈ రోజున మీకు కొన్ని అభ్యర్థనలు అందజేస్తారు. వాటిని నెరవేర్చడానికి మీరు మీ వంతు ప్రయత్నం చేస్తారు. మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆదాయం అనేక మార్గాల్లో ఉంది, కానీ మీ యొక్క నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కాస్త తగ్గుతుంది. ఈ రోజున ప్రారంభంలో భూమి, భవనం, వాహనం కొనుగోలు సాధ్యమే, కానీ మీ గృహ సంతోషానికి ఆటంకం ఏర్పడుతుంది. ప్రేమలో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తూ కొంతకాలంగా వారితో ఎలా చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటే గనక ఈ రోజు వారికి ఉత్తమమైన రోజు అవుతుంది. అందుకే ఎక్కువ ఆలోచించకుండా హృదయపూర్వకంగా మీ మనసు గురించి వారికి చెప్పండి. మీరు సానుకూల ఫలితాలు అయితే పొందుకుంటారు. మీ తల్లి గారి ఆరోగ్యం పట్ల, తండ్రి గారి ఆరోగ్యం పట్ల ఈ రోజున కాస్త శ్రద్ధ వహించండి. వారి యొక్క సమస్య మీకు తెలియపరచకపోవచ్చు, వ్యక్తపరచకపోయినా తెలుసుకుని వారి యొక్క ఆరోగ్య సంబంధిత సమస్యల పట్ల మీరు జాగ్రత్త వహించండి. వెను వెంటనే వైద్య సహాయం తీసుకోవడం చాలా ఉత్తమం. ఆరోగ్యానికి సంబంధించి మిమ్మల్ని మీరు నిర్లక్ష్యం చేసుకోవద్దు, జాగ్రత్త వహించండి. ఈ రోజున మధ్యాహ్నం 1 గంట దాటాక మీకు ఖర్చులు కాస్త అధికంగా ఉండబోతూ ఉన్నాయి. అనవసరపు ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఎవరో ఏదో చెప్పారు అని భుజానికి ఎత్తుకొని సమస్యలు సృష్టించుకోవద్దు. ధనం విషయంలో మీకు చాలా వరకు కూడా ఏమరపాటుగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కావున మధ్యాహ్నం 1 గంట దాటాక ఇటువంటి పరిస్థితుల్లో చిక్కుకోవచ్చు. కావున ధనం విషయంలో కీలక నిర్ణయం మీరు తీసుకోకుండా కుటుంబ సభ్యుల సలహా తీసుకోవడం ఉత్తమం. అవసరమైన వస్తువులు మాత్రమే కొనడానికి ప్రయత్నించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇంటి బాధ్యతల నుండి తప్పించుకోవద్దు. అపార్థం కారణంగా మీరు మీ ప్రియమైన వ్యక్తికి మధ్య ఈ సందర్భంగా కాస్త చీలిక ఉండొచ్చు. ప్రేమకు కూడా గంభీరత అవసరమని తేలికగా తీసుకోకూడదని మీరు గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఈ రాశి జాతకులు మధ్యాహ్నం 1 గంట దాటాక సాయంత్రం వరకు కూడా దూర ప్రాంతాల నుండి కొన్ని శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఈ రాశి వారు వాహనం నడుపుతున్నప్పుడు ఈ రోజున అప్రమత్తంగా ఉండండి, లేదంటే గాయాల పాలు కావచ్చు. ఆరోగ్యం విషయంలో మీ యొక్క కష్టాలు దూరం అవడానికి శివారాధన చేయండి, మేలు కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.